గుడిలో తీసుకునే తీర్థం. భగవత్పాద తీర్థంతు నిత్యం యః పిబేత్నరః ఆరోగ్యవాన్ సదా భూత్వా సాయుజ్యం లభతే మమ. సాలగ్రామ శిలావారి తులసీదళ సంయుతం సర్వరోగాది శమనం సర్వపాప హరం భవేత్. అంటే భగవంతుడిని అభిషేకించిన లేదా నైవేద్యం పెట్టిన తీర్థాన్ని గ్రహించే మానవుడు ఆరోగ్యంగా ఉంటాడని, పరమేశ్వర సాయుజ్యాన్ని పొందుతాడని, తులసితో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రకాల రోగాలను పోగొడుతుందని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. సాధారణంగా గుళ్లలోని దేవతా విగ్రహాలని కడిగిన లేదా అభిషేకించిన జలాన్ని, పాలను దేవాలయాలకి వచ్చిన భక్తులకి తీర్థంగా ఇస్తారు. కొన్ని గుళ్లల్లో మామూలుగా తులసి, పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలతో తయారుచేసిన తీర్థాన్ని దేవుడికి నివేదన చేసి వచ్చిన భక్తులకు ఇస్తారు. భగవంతునికి నివేదించిన ఆ తీర్థాన్ని ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపత్రయాన్ని ఉపశమించే విధంగా 3 సార్లు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ విష్ణుపాదోదకం లేదా శివపాదోదకం పావనం శుభం అంటూ భక్తుల చేతిలో 3 సార్లు పోస్తారు. అలాంటి పవిత్రమైన తీర్థాన్ని కింద పడకుండా పవిత్రమైన భావనతో సేవించాలి. పరమాణుసమం తీర్థం మహాపాతకనాశనం తదేవాష్టగుణం పాపం తద్భూమో పతితాయాది అన్నారు. అంటే పరమాణు సమానమైన తీర్థం మహాపాతకాలని సైతం నాశనం చేయగలది. అటువంటి తీర్థం నేలమీద ఒక్క చుక్క పడినా అది 8 రకాల పాపాలని ఇస్తుందిట. వస్త్ర చతుర్గణీకృత్య పాణౌ పాణిం నిధామయ పవిత్రం విష్ణు పాదాము త్రహ పిభేద్బిందు వర్జితం. ఎడమ అరచేతి కింద అంగవస్త్రాన్ని 4 మడతలుగా పెట్టుకుని దానిపై కుడి చేతిని పైన చెప్పిన విధంగా శంఖు ఆకారంలో పెట్టుకుని నేల మీద ఒక చుక్క కూడా క్రింద పడకుండా తీర్థాన్ని స్వీకరించాలి. ముఖ్యంగా పూజారులు కూడా తీర్థాన్ని నిర్లక్ష్యంగా భక్తులకి అందించడం లాంటిది చేయకూడదు. అది భక్తితో సేవించే పవిత్రమైన ఉదకం తీర్థం అని భక్తులతో పాటు అర్చకులు కూడా తెలుసుకోవాలి. తీర్థం సేవించే సమయంలో అరచేయి మధ్య గుంట వచ్చేలా బొటన వేలు పైన చూపుడు వేలుని ఉంచుతాం. అంటే బొటన వేలుని చూపుడు వేలుతో కొంచెం నొక్కిపట్టి ఉంచుతాం. అది ఒక విధంగా శంఖం ఆకారంలో కూడా కనిపిస్తుంది. శంఖంలో పోస్తే గాని తీర్థం కాదన్నట్టు అప్పుడు అది శంఖంలో తీర్థం పోసినట్టే అవుతుంది కదా. అసలు తీర్థం తీసుకునేటప్పుడు చూపుడు వేలుని, బొటన వేలుని అలా అమర్చి పెట్టడంలో ఇక్కడ ఇంకో విశేషం ఉంది. అదేంటంటే హస్తసాముద్రికం ప్రకారం బొటన వేలు ఐహికమైన సుఖ భోగాలకి, మమకార వికారాలకి కారణమైన శుక్రుడిది. అలాగే చూపుడు వేలు భగవత్సమానుడు జ్ఞానప్రదాత అయిన గురువుది. అందువలన పవిత్రమైన పాపహారణమైన ఆ తీర్థాన్ని తాకి లేదా అందులో మునిగి ఐహికమైన వాంఛలని పోగొట్టుకోమంటూ అవన్నీ దైవసమానమైన గురువు అనుగ్రహం, దీవెన ఉంటేనే పోతాయనే భావంతోనే గురువైన చూపుడు వేలుతో శుక్రుడైన బోటన వేలుని మడిచి నొక్కి పెడతారు. తీర్థం ఇవ్వడం పుచ్చుకోవడం వెనక గల విశేషాలు ఇవి. ఓం నమః శివాయ.